హాయ్ అండి, నేను మీ జ్యోత్స్న హ్యాండ్లూమ్స్. సరికొత్త కలెక్షన్తో ఎప్పుడు కూడా పరిచయం అండి మీ మా జ్యోత్స్న హ్యాండ్లూమ్స్. అండ్ ఈరోజు అయితే మీకు ఆఫర్ కలెక్షన్ తీసుకొచ్చానండి. పట్టు బై కాటన్ మిక్సింగ్ అండ్ పళ్ళు బ్లౌజ్ చెక్స్ అయితే వస్తుందండి. మిస్టేక్స్ అయితే చిన్న చిన్న మిస్టేక్స్ ఉండొచ్చండి, అవి కనిపించే మిస్టేక్స్ కూడా కాదండి. వేవర్ క్లియర్ చేసేద్దాం స్టాకు అని చెప్పేసి తగ్గించేయడం అయితే జరుగుతుంది జరిగిందండి. మీకు వేవర్ ఛార్జ్ దాదాపు ఎంత పడింది అన్నది వేవర్ మాటల్లోనే వాయిస్ రికార్డ్ మీరు క్లియర్గా వినొచ్చండి. ఆ రకంగా మీకు ఆఫర్లో నేను తగ్గించి వేవర్ దగ్గర ఇవైతే ఈ రేటుకి అయితే నేను సేల్ చేయగలను అని చెప్పేసి ఈ శారీస్ అయితే నేను వాళ్ళ దగ్గర తీసుకోవడం జరిగిందండి. దాదాపు ఒక నలభై చీరల వరకుని. అండ్ వాయిస్ రికార్డ్ కూడా మీరు విందరు క్లియర్గానే, క్లియర్గా విని అప్పుడు ప్రైజు నేను ఎంత చెప్తున్నాను అన్నది కూడా మీరు చూడొచ్చండి. మన కలెక్షన్ అంతా చూసేద్దామండి. ప్రజెంట్ అయితే మీకు చెప్పాను కదండి, పళ్ళు చెక్స్ అండ్ బ్లౌజ్ చెక్స్ వస్తుందండి. శారీ మొత్తం కూడా మీకు ప్లెయిన్ అయితే వస్తుందండి. చాలా మంచి ప్రైస్లో మీకు వేవర్ దగ్గర నుంచి పర్చేస్ చేయడం అయితే జరిగిందండి. వేవర్ ఇవి క్లియర్ చేసే స్టాకు నా దగ్గర నేను షాప్ తీసేసానని చెప్పడం వల్ల ఈ స్టాకు మీకు చూపిస్తున్నానండి. దాదాపు మేము మ్యానుఫ్యాక్చర్ సేల్ చేసే ప్రైస్ అయితే eighteen hundred and fifty rupees అలా సేల్ చేస్తామండి. కానీ వేవర్ దగ్గర అంటే వేవర్కి పడిన మార్జిన్ ఎంత అన్నది వేవరే చెప్తాడండి. అంటే hundred one fifty rupees margin వేసుకొని మేము చెప్తామండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ అయితే నేను ఎప్పుడూ పెడతా ఉంటానండి. అండ్ వేవర్ మాటల్లోనే ఈ ఒక్క వాయిస్ వినేసి వీడియో అయితే కంటిన్యూ చేద్దామండి. చూడండి,
సుబ్బు, నా దగ్గర కాటన్ పై పట్టు నేయించిన చీరలు ఉన్నాయిరా, ఒక నలభై చీరల వరకు. నేను షాప్ తీసేస్తున్నాను కదా, ఆ చీరలు కొద్దిగా అమ్మేటేవా? క్వాలిటీ చాలా బాగుంటుంది. కాటన్ మీద పట్టు నేయించాను, బెస్ట్ క్వాలిటీ. వీవర్కి కూడా వీవింగ్ ఛార్జ్ ఆరు వందల యాభై అలా ఇచ్చాను. పళ్ళు బ్లౌజ్ చెక్స్ రావడం కోసం కొంచెం కాస్టింగ్ కూడా ఎక్కువైంది. ఓవరాల్గా శారీ నాకు పదహారు పదిహేడు వందల వరకు ఖర్చు అయిపోయింది. నేను షాప్ తీస్తాను కదా, అందు గురించి నీ కస్టమర్లు ఎవరికైనా కావాలంటే చెప్పు.
అదండి విన్నారు కదండి. ఇప్పుడు ఇది వచ్చేసి మీకు వేవర్కే మెటీరియల్లో అండ్ వేవర్కే అంటే చీర తయారు చేసిన మాస్టర్ వేవర్కి అండ్ మీకు తయారీకి సంబంధించి పదహారు వందలు పదిహేడు వందలు మన మగ్గం నేయించిన ఆయనకే పడిందండి. మా మగ్గం నేసి ఆయనకి ఆరు వందల రూపాయలు ఇచ్చాడు. తొమ్మిది వందల రూపాయలు అండ్ పట్టు అలాగా ఇతర ఇతర మెటీరియల్ అన్నీ చూసుకుంటే పదహారు వందల నుంచి పదిహేడు వందలు పడిపోయిందండి. కానీ మీకు నేను ప్రజెంట్ ఆయన దగ్గర నుంచి తగ్గించి ఇచ్చేసి ఇచ్చుకోవడం వల్ల మీకు జస్ట్ ఎనిమిది వందల యాభై రూపాయలకి అందిస్తున్నానండి. జస్ట్ ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే అండి. చూడొచ్చు, ఇవన్నీ కూడా కలర్స్ అన్నీ క్లియర్గా చూపిస్తానండి. అండ్ స్క్రీన్ మీద కూడా మీకు క్లియర్గా ప్రతి క్యాట్లాగ్ కూడా అంటే ఈ మోడల్ క్యాట్లాగ్ కూడా కట్టించారండి. ఆ ఫొటోస్ కూడా మీకు క్లియర్గా చూపిస్తానండి.
మన వీడియో కలెక్షన్ అంతా చూసేద్దామండి. మీకు ప్రజెంట్ అయితే ఒక ఫైవ్ కలర్స్ మాత్రమే అండి ఇవి. ప్రతి కలర్కి ఐదారు చీరలు అయితే ఉన్నాయండి. దాదాపు ఒక సిక్స్టీ శారీస్ వరకు, ఫార్టీ శారీస్ వరకు అయితే ఉన్నాయండి వేవర్ దగ్గర. అవన్నీ కూడా తేవడం జరిగిందండి. నా ఫాలోవర్స్కి తగ్గించి కలెక్షన్ అంతా చూపించాలన్న ఒక ఉద్దేశంతో ఇటువంటి శారీస్ అన్నీ మీకు చూపిస్తున్నానండి. ఎటువంటి డ్యామేజెస్ ఉన్నా మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. ఈ శారీలో ఎటువంటి ప్రాబ్లం లేదండి. ఇన్ కేస్ ఒక్కొక్క ఫోమ్ మిస్ అయినా మిస్ అవ్వచ్చు, అంతేగాని పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ గట్రా ఉండవండి. ఇది జస్ట్ ఎనిమిది వందల యాభై రూపాయలండి. పళ్ళు అండ్ బ్లౌజ్ చెక్స్ వస్తుందండి. శారీ మొత్తం కూడా ప్లెయిన్ అయితే వస్తుంది. మీకు కడ్డీ బార్డర్ వచ్చేసి టూ హండ్రెడ్ కడ్డీ బార్డర్ వస్తుందండి. పట్టు బై కాటన్ మిక్సింగ్ మాట అండి ఇది. మీకు క్లియర్గా చెప్తున్నాను నేను అన్నీ కూడానే. పట్టు బై కాటన్ మిక్సింగ్ అండి. పెట్టుబడికి కానీ సేల్కి కానీ చాలా చాలా బాగుంటాయండి. జస్ట్ ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. వేవర్ లాస్కి ఇచ్చే ప్రైజెస్ అండి ఇవైతే కనుక. కొంతమంది అనుకోవచ్చండి లాస్ట్కి ఎందుకు ఇస్తారండి వేవరు అనేసి. చెప్పాను కదా, నా వేవర్ మాటలోనే విన్నారు కదా మీరు. షాప్ తీసేయడండి ఆ వేవరు. షాప్ తీసేయడం వల్ల నేను నా దగ్గర ఉన్నా కూడా యూజ్ లేదు కదా అని చెప్పేసి మీకు ఆయనకి లాస్ అయినా కానీ నాకు క్యాష్ అయిపోద్ది అని చెప్పేసి ఆయన ఇచ్చిన రేట్ అండి ఇదైతే కనుక. ఆయనకి ఎంత లాస్ అన్నది ఆయన మాటల్లోనే మీరు విన్నారు కదా, అదండి. ప్రతిదీ కూడా పళ్ళు బ్లౌజు చెక్స్ వస్తుందండి. అండ్ బాడీ చెక్స్ కలర్ కూడా ఒక కలర్ ఉందండి వేవర్ దగ్గర, అది ఇంకా పట్టురాలేదు. అది కూడా మీకు ఫొటోస్ రూపంలో వచ్చేస్తుందండి. అది కూడానే మీరు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఒకసారి హాయ్ అని పెట్టండి చాలు, మీకు ఇవన్నీ కూడా ఇమేజెస్ అయితే షేర్ చేసేస్తాను. అండ్ సైన్ కూడా ఇమేజెస్ అన్నీ పెడతా ఉంటానండి. కలర్స్ క్యాట్లాగ్ అంటే కట్టుకున్న మోడల్ ఎలా వస్తుంది అన్నది కూడా మీకు క్లియర్గా పెడతానండి. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ కూడా చెక్సే వస్తుందండి. బ్లౌజ్ కూడా చెక్సే వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుందండి. శారీ మొత్తం కూడానే బార్డర్ టూ టూ హండ్రెడ్ కడ్డీ బార్డర్ అంటారండి. ఉప్పాడ టూ హండ్రెడ్ కడ్డీ బార్డర్ చాలామంది తీసుకుని ఉంటారండి. ఇప్పటికీ కూడా రన్నింగ్ అది. టూ హండ్రెడ్ కడ్డీ బార్డర్, ఫోర్ హండ్రెడ్ కడ్డీ బార్డర్ అంటే ఉప్పాడలో బాగా ఇంకా మూవింగ్ అండి. జస్ట్ ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే అండి. మీకు ఫైవ్ కలర్స్ మాత్రం క్లియర్గా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. అండ్ పళ్ళు కలరే చెప్పాను కదండి, బ్లౌజ్ కూడా పళ్ళు కలరే వస్తుంది. పళ్ళు కలరే బ్లౌజ్ వస్తుందండి.
ఈ విధంగానే. అండ్ శారీ మొత్తం కూడా ఇది వచ్చేసి రెడ్ విత్ పింక్ మిక్సింగ్ అండి. రెడ్ పింక్ మిక్సింగ్ జస్ట్ ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే అండి. ఖచ్చితంగా మీకు గుడ్ ప్రైస్ అనే వర్త్ అండి శారీస్. మీరు ఏ శారీ తీసుకున్నా కానీ ఖచ్చితంగా సాటిస్ఫాక్షన్ అవుతారండి నా దగ్గర కలెక్షన్కి. తీసుకున్న వాళ్ళు కొద్దిగా కామెంట్ చేశారనుకోండి, వేరే వాళ్ళకి తీసుకోవడానికి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి మీరుని. ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి ఇది. చెప్పాడు కదండి, పవర్లూమ్ అనుకోండి వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ మాత్రం తీసుకుంటాడండి వేవరు. ఇది హ్యాండ్లూమ్, హ్యాండ్లూమ్కి ఆరు వందల రూపాయలు మినిమం ఇవ్వాలండి. ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కష్టపడాలండి హ్యాండ్లూమ్ అంటేనే. ఆ కష్టం మాకు తెలుసండి, ఎందుకంటే ఆ పని నుంచే ఫస్ట్ నుంచి కూడా అదే పనిలో ఉన్నామండి మేము. పళ్ళు అండి, అండ్ పళ్ళు కలరే బ్లౌజ్ వస్తుందండి ప్రతి చీరకి కూడానే. ఇది వచ్చేసి శారీ మొత్తం గ్రీన్ కలర్ అండి. చెప్పేది కానీ టూ హండ్రెడ్ కడ్డీ బార్డర్ వస్తుందండి శారీ మొత్తం, మొత్తం కూడానే రెండు వైపులని ఇలా వస్తుంది శారీ మొత్తం కూడానే. ఫార్టీ సిక్స్ ఇంచెస్ లెంత్ అయితే వస్తుందండి. ఎటువంటి ఎంత పొడుగు వాళ్ళకన్నా ఖచ్చితంగా సరిపోద్దండి కల లెంత్ కూడానే. ఇవన్నీ కూడా సేమ్ కలర్ మాత్రమే అండి, మీకు అందుగురించే మళ్ళీ చూపిస్తాను. సేమ్ కలర్ అండి. అంటే ఫైవ్ కలర్ చార్ట్ అండి ఇది అయితే కనుక. ప్రతి కలర్కే సిక్స్ పీస్ సెవెన్ పీస్ అలా ఉన్నాయండి వేవర్ దగ్గర. ప్రతిదీ కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను నేను. కంప్లైంట్లు అంటే కనిపించి కంప్లైంట్లు ఏమి ఉండవండి ఈ శారీస్లోని. డ్యామేజెస్ కడనే ఉంటే నేనే చెప్తాను. ప్రజెంట్ ఈ శారీస్లో ఎటువంటి డ్యామేజెస్ అయితే లేవండి. ఈ విధంగా పళ్ళు బ్లౌజు ఇలా చెక్స్ వస్తుందండి. అండ్ బాడీ కలర్ ఈ విధంగా ఉంటుంది. జస్ట్ ఎనిమిది వందల యాభై రూపాయలే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం వల్ల ఇటువంటి మరెన్నో వీడియోస్ అయితే నేను పెట్టడానికి సపోర్ట్ అవుతుందండి. Thank you for watching.